ప్రజల్లో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పనితీరు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పనితీరు, ఈ రెండు కంపారిజన్ అనేది పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. అరే జగన్ ఉన్నప్పుడు బాగుంది, ఆయన ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ రంగం బాగుంది, ఆయన ఉన్నప్పుడు జనాల్లో మనీ సర్క్యులేషన్ బాగుంది, ఆయన ఉన్నప్పుడు విద్యా వ్యవస్థ బాగుంది, ఆయన ఉన్నప్పుడు వైద్య వ్యవస్థ బాగుంది, ఆయన ఉన్నప్పుడు పథకాలు టైం టైం చెప్పిన క్యాలెండర్ ఇచ్చి ప్రకారం అమలు చేసేవాళ్ళు. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బాగా చేశారురా. ఏదో కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం మొన్న ఏ రాజకీయ సమీకరణలు అడ్డొచ్చినో లేకపోతే ఏ ఈవీఎంలు అడ్డొచ్చినో ఏం జరిగిందేమో అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు గెలిచారురా, జగన్ ఉంటే బాగుండేదిరా అనేది అయితే ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతూ ఉంది. జనరల్గా ఇచ్చిన మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు అమలు అస్సలు చేయరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు కావాలంటే రైతు రుణమాఫీ, దానికి మెలికలు తిప్పి మెలికలు తిప్పి మెలికలు తిప్పి కోటయ్య కమిటీ అని మొట్టమొదటి సంతకం అని చెప్పి, తర్వాత లక్షన్నర అని చెప్పి లక్షన్నరలో అరవై వేలు డబ్బులేసి మూడు విడతలు ఎగ్గొట్టి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిండు అసెంబ్లీ సాక్షిగా నేను ఇచ్చిన రైతు రుణమాఫీ బాండ్స్ అలాగే ఉన్నాయి, మీరు దయచేసి మీ ప్రభుత్వం వారు అమలు చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడిగారు. అసలు పెద్ద అసలు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారిలాగా ఎవరు చేయరు కూడా. ఆయన ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయమని వేరే ప్రభుత్వంని అడిగాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ సాధ్యం కాదు రెండు వేల పద్నాలుగు చెప్పి అధికారం కోల్పోయాడు. బాబు గారు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఏ మీ కోరికలు ఎక్కువైపోయినాయి ఇది అంటాడు. రైతు రుణమాఫీ ఎప్పుడు అమలు చేశాడు, ఇవన్నీ చూసాం. ఒక పెద్ద సబ్జెక్టు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేయడానికి. For the first time Chandrababu Naidu గారు తను ఇచ్చిన మేనిఫెస్టో పట్ల భయపడతా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు భయపడ్డాడు తెలుసా? ఓడిపోతాను అని చెప్పి చివరి ఆరు నెలల ముందు భయపడిపోయాడు. అప్పుడే ఆయనకు అర్థమైపోయింది, నేను ఓడిపోతానని చెప్పి అప్పుడే హడావుడిగా అన్నా క్యాంటీన్లు తెచ్చాడు, అప్పుడే హడావుడిగా ఏదైతే పసుపు కుంకుమ తెచ్చాడు, అప్పుడే హడావుడిగా నిరుద్యోగ భృతి ఇచ్చాడు, అప్పుడే పింఛన్లు పెంచాడు హడావుడిగా. సేమ్ అదే హడావుడి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేస్తున్నారు. మీరు అది సరిగ్గా గమనించండి. సరిగ్గా మీరు గమనించకపోతే ఇప్పుడు నేనే చూపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు సేమ్ అదే హడావుడి.
నేను ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తున్నా. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రభుత్వం వెనక్కిపోవడం లేదు. సూపర్ సిక్స్ ఆ రోజు నేను చెప్పా, ఈరోజు సూపర్ హిట్ చేశానా లేదా మీరే ఆలోచించండి. చేశారంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి. మారుమూల పాడేరులో.
నేను క్లియర్ కట్గా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి మాత్రం అర్థమైంది గ్రౌండ్ లెవెల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందని. Because బాబు గారు మేనిఫెస్టోని వదిలేసి చివరి ఆరు నెలల్లో పసుపు కుంకుమ, నిరుద్యోగ భృతి, అన్నా క్యాంటీన్లు మొత్తం ఆరు నెలలు ఏడు నెలలు పింఛన్లు పెట్టి మొత్తం చేసేవాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంవత్సరం ఏమీ చేయలే.
పూర్తి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వచ్చేసింది. వెంటనే అన్నీ ఒకసారి అమలు చేసేయాలి ఐదు అని చెప్పి అమ్మ ఒడి, ఆ తర్వాత రైతు భరోసా, ఆ తర్వాత ఆగస్టు పదిహేనుకి ఏదైతే ఉచిత బస్సు అని చెప్పి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతి హడావుడి ఇప్పుడు ఎందుకు చేస్తున్నాడో తెలుసా? కేవలం వ్యతిరేకత వచ్చింది కాబట్టి. అది పూర్తి స్థాయిలో అమలు చేస్తారని మాత్రం భావించొద్దు. చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మూడున్నర సంవత్సరం టైం ఉంది. ఈ మూడున్నర సంవత్సరంలో టైం చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు అమలు చేస్తారో చూడాలి. ఇప్పుడు రైతు రుణమాఫీ, అదే రైతు భరోసా ఇచ్చింది ఒక్క విడత ఐదు వేలు, మిగిలిన తొమ్మిది వేలు నేను ఇవ్వాలి. ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? దాన్ని క్వశ్చన్ చేయాలి. ఎంతమందికి అమ్మఒడి స్కీమ్ అందిందో బహిరంగంగా డేటా ఇప్పుడు దా ప్రజెంట్ చేయాలి. వాళ్ళు ఒక లెక్క చెప్తారు, ఆ లెక్క మనం ఫాలో అవ్వాలి. ఎంతమంది పిల్లలు ఉన్నారు, గ్యాస్ సిలిండర్లు ఎంతవరకు వచ్చింది అనేది ఒక డేటా బహిరంగంగా ఇదిగో ప్రజెంట్ చేసి, ఇదిగో విత్ సోర్స్ తోటి అని చెప్పి బహిరంగ సభలో అందరికి వచ్చిందా లేదని చెప్పి క్లియర్ కట్గా అందరికి అమలు ఏంటో చెప్పేవాళ్ళు. అది లేదు. గ్యాస్ సిలిండర్లు డబ్బులు అనేది ఎంతమందికి పడుతున్నాయి ఇప్పుడు కాక ఎవరికి క్లారిటీ లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు అమలు చేశాను ఐదు అంటారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఎంతమందికి ఇచ్చారు? అవి జనాలో తెలీదా? మూడు వేలు నిరుద్యోగ భృతి అన్నారు, అది జనాలో తెలీదా? నిరుద్యోగులకు తెలీదా? పది లక్షలు ఏదైతే ఎంటర్ప్రినర్స్ చేస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు నిరుద్యోగులు, అదేమన్నా అయిందా? వర్క్ ఫ్రమ్ హోమ్, కొబ్బరి చెట్లు కింద మీరు ఎట్లా పడితే అక్కడ కూర్చొని ఎక్కడ పడితే అక్కడ చదువుకోవాలి, మీకు మంచి ఎక్కువ మంచి టెక్నాలజీలో నేను ఏర్పాటు చేస్తాను, మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాను మీకు ఐదు అన్నారు. రాహుల్ పాలనలో కొబ్బరి చెట్ల కింద కూర్చోబెట్టి అదేమన్నా అయిందా? ఎన్నో సూపర్ సిక్స్ కదా దా ఇంకా చాలా ఇచ్చాడు. ఆటో వాళ్ళకి డబ్బులు అన్నాడు, అది లేదు, అది లేదు. మహిళలకు పదిహేను వందలు అది అమలు చేస్తే ఆంధ్రాని అమ్మేయాలన్నారు, అమలు చేయకముందు అమ్మేశారు. ఇంకా అమలు చేస్తే ఎంత అమ్ముతారు? అంతే కదా, అమలు చేయకముందు అమ్మేశారు, ఇంకా అమలు చేస్తే ఇంకా అదెంత అది ఎంత అమ్ముతారు? బీసీలకు నాలుగు వేలు పింఛను అన్నారు, అదే అడిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చెప్పినాయే. బీసీలకి బీసీ మహిళలకు నాలుగు వేలు పింఛను, అది యాభై ఏళ్ళకే. చాలా ఉన్నాయి. మహాప్రభు మీరు super super six super hit చేశాను ఐదు అని చెప్పి మీకై మీరు అనుకోవటం అది జనాలు క్లియర్గా చేయాల్సిందే. మీరు రెండు వేల పంతొమ్మిది ముందు కూడా మీకు వ్యతిరేకత వచ్చింది అన్నప్పుడు హడావుడి చేశారు. చివరి ఆరు నెలలు నాలుగు సంవత్సరాలు పూర్తిగా ఏ తొక్క కత్తిరిస్తా హెచ్చరిస్తున్నా ఐదు అని చెప్పి అందరిని ఎట్లా పడితే అట్లా లెక్క లేకుండా మాట్లాడి ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి మీరు ఓడిపోతున్నారని గ్రహించి అప్పుడు మీరు అమలు చేయడం ప్రారంభించారు. ఇది మీకు ఇప్పుడు ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు ఐదు అని చూస్తున్నా నేను అమలు చేశాను నేను అమలు చేశాను అని చెప్పుకుంటున్నారంటే వ్యతిరేకత వచ్చింది. మీ సై మీ జనరల్ మీ విధానాలు విరుద్ధంగా ఇది చేస్తున్నారు. అమలు చేస్తున్నారు అనే దానికంటే కూడా హడావుడి చేస్తున్నారు, హడావుడే చేస్తున్నారు.